రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండల ఎంపీటీసీల ఫోరం అధ్యక్ష ఉపాధ్యక్షుల ఎన్నికను సోమవారం నిర్వహించారు. ఈ సందర్భంగా అర్బన్ మండల ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులుగా బుర్రా లహరికా శేఖర్ను ఎన్నుకోగా, ఉపాధ్యక్షులుగా గాలిపెల్లి సువర్ణస్వామిని, ప్రధాన కార్యదర్శిగా బాస రాజశేఖర్లను ఎన్నుకున్నట్లు వేములవాడ అర్బన్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పిల్లి కనకయ్య తెలిపారు. అనంతరం వారికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ తమ ఎన్నికకు సహకరించిన సహచర ఎంపీటీసీలకు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈ యొక్క ఎంపికకు సంబంధించి సహకరించినటువంటి బీజేపీ ఎంపీటీసీ లహారికకు మరి ఎంపీటీసీల ఫోరం అధ్యక్షురాలుగా మరి వారికి అనుమ ఏది ఎన్నుకోవడం జరిగినది. అలాగే వైఎస్ ఎంపీపీగా సువర్ణ స్వామి అది ఎన్నుకోవడం జరిగినది. అలాగే ప్రధాన కార్యదర్శిగా బాసరాజశేఖర్ కాంగ్రెస్ పార్టీని ఎన్నుకోవడం జరిగినది. ఇది ఈరోజు డిక్లరేషన్ చేయడం జరిగినది. ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది, మండల పరిషత్లో ఉన్నటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో అవి ఎంత ఉన్నాయి, ఏంటి ఉన్నాయి, ఈ మూడు నెలల్లో మరి ఒక మీటింగ్, మంచి మీటింగ్ అరేంజ్ చేసి అందరికీ సమాన న్యాయం చేసి అన్ని గ్రామాలకు మంచి చేయాలని చెప్పి గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొని కాంగ్రెస్ పార్టీ వచ్చే ఎన్నికలలో, ఎంపీల ఎన్నికలలో కష్టపడి పనిచేసి కాంగ్రెస్ ఎంపీని గెలిపించే విధంగా మీరందరూ కృషి చేయాలని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు, అలాగే కొత్తగా ఎంపికైనటువంటి దేవరాజు గారికి కృతజ్ఞతలు, ఈ ఈయన ఎంపికకు సహకరించిన ఎంపీటీసీలకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. జై.